2 డేస్ బ్రేక్ఫాస్ట్ మాకు గారెలు, కోడి మాంసం. చిత్త కొట్టాలి ఇవాళ, తప్పదు. కాంబినేషన్ అటువంటిది. మా పిల్లలిద్దరు వెయిటింగ్, ఎప్పుడు కంప్లీట్ అవుద్దా అని. డెడ్లీ కాంబినేషన్ అంటారు దీన్నే. సో దాకంతా ఫినిష్ అవ్వాల్సిందే ఇవాళ. వేసుకుంటావా? కింద పంపేస్తాం చూడు.
చేసుకున్నాను.
పట్టుబడ్డానికి రెడీగా ఉన్నారు మా అబ్బాయి చూడండి. అలాగంతే అలాగా అలాగే రాగు ఎక్స్పీరియన్స్డ్. మీరా గారి చికెన్ కర్రీ ఇవాళ. That's all for today's breakfast. Spicy chicken curry with gari.